మేడం, ఇప్పుడు మనం చూస్తున్నాం జానీ మాస్టర్ యొక్క అసలు అసలు ఆయన మాస్టరే అన్న పదానికి అనర్హుడు అని చెప్పేసి కూడా ఒక నటి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. సో పూనం కౌర్ గారు కూడా. సో ఈ నేపథ్యంలో అంటే జానీ గారి గురించి కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది తక్కువ మంది నెగిటివ్గా కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మీరు అంటే జానీ గారికి ఈ విషయంలో ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉందో, కొంతమంది ఒక రకంగా అంటే మనం అందరం కూడా గర్వపడే, తెలుగు చిత్ర పరిశ్రమ గర్వపడే రీతిలో ఆయన బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు సాధించారు. ఇలా ఈ తరుణంలో అంటే ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవకుండానే అలాంటి ఆరోపణలు, సాధారణ అంటే ఒక తీవ్రమైన ఆరోపణలు, పైగా ఏంటంటే ఒక మైనర్గా ఉన్న సమయం నుంచే ఈయన ఆమె పైన అత్యాచారాన్ని పాల్పడుతూ వస్తున్నారు అనే దాన్ని మీరు ఎలా చూస్తారు మీరు?
అంటే ఇవి అంటే ఇప్పుడు అతను అత్యాచారం చేశాడా లేదా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఆ విషయం కోర్టులో తేలుతుందండి. రేపు వీళ్ళు పెట్టే సాక్ష్యాధారాలు కానివ్వండి, వాళ్ళది కానివ్వండి, కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఇద్దరు కలిసి మాట్లాడాలి.
ఎస్,
ఇప్పుడు ఇద్దరు వన్ సైడ్ విన్నాం మనం, ఇప్పుడు మాస్టర్ వాయిస్ ఎక్కడ మనం వినలేదు. ఇప్పుడు ఆమెది కూడా ఏంటంటే కంప్లైంట్ రూపంలో విన్నాం, కానీ ఆ అమ్మాయి వాయిస్ కూడా మనకి అక్కడ ఏంటంటే అక్కడ తెలియాలి, ఎదురెదురు పడితే కానీ ఎవరి వల్ల ఎవరికి ప్రాబ్లం వచ్చింది, ఎవరి వల్ల ఏంటిది అనేది మనకి అక్కడ కోర్టులో అంటే ఇప్పుడు జస్ట్ ఆరోపణ మట్టుకి ఇంకా క్లియర్ అవ్వలేదు.
అవును, అదే
సో దాన్ని బట్టి నేను అది అతను చేశాడు అనే దాని గురించి అయితే నేను ఏం చెప్పలేను కూడా.
అదే అదే అంటే యాక్చువల్గా ఆమె కేసు పెట్టిన ఇంటెన్షన్ చూస్తే ఎక్కువగా తనని ఎదగకుండా అంటే సొంతంగా తను ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్గా వెళదాం అనుకుంటే ఈయన ఆటంకాలు కల్పిస్తున్నాడు, కార్డు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు.
అది
ఎందుకంటే ఈయనే డ్యాన్సర్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు ఆ టైంలో. సో ఇప్పుడంటే ఆయన తీసేశారనుకోండి. సో ఇది కూడా ఒక ఒక మాస్టర్ని అలా తీసేయటం అనేది కూడా
తీసేయడం అంటే తీసేయడం లేదు, ఇంకా టైం అది ఉంటుంది, జనరల్ బాడీ ఉంటుంది, జనరల్ బాడీ మీటింగ్ తర్వాత అది డిసైడ్ అవుతుంది అనమాట.
ఓకే
తాత్కాలికంగా మాకు వేరే వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు ప్రస్తుతానికి ప్రస్తుతానికి వాళ్ళు చేస్తున్నారు.
ఉన్నారు. ఆయన ప్రస్తుతం బదులు బసవరాజు గారు.
తీసేయడం అనేది ఏంటంటే ఇది తేలాలి. ఇప్పుడు ఆరోపణలు మట్టుకే ఉన్నది, క్లియర్ అయినప్పుడు అది మళ్ళీ మేము మా యూనియన్లో మాట్లాడుకొని తర్వాత స్టెప్ ఎవరు తీసుకుంటారు, మళ్ళీ ఎలక్షన్ పెడతామా లేకపోతే ఇంకేంటనేది అది డిసైడ్ అవుతుంది.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే ఆరోపణ కాబట్టి మనం అతన్ని మనం కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు ఏదైతే రీడ్రెస్ పాలన అనేది ఒకటి ఉందో, అంటే ఫిలిం ఛాంబర్ తరపున వేసినటువంటి నటి యాంకర్ అయినటువంటి ఝాన్సీ గారు చైర్పర్సన్గా ఉన్నారు దానికి. సో వాళ్ళు ఆల్రెడీ రికమెండ్ చేసిన దాన్ని బట్టి తీసేశారు అనేది కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. అయితే మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఆయన తొలగించలేదు అయితే.
తీసేశారు. ఎందుకంటే తనకి మళ్ళీ వాళ్ళు రేపు బయటకు వచ్చిన తర్వాత అయినా తను ఫైట్ చేస్తానికి ఉంది, తనకి చెప్పాలి కదా, తనకి తెలియాలి కదా ఇంటిమేషన్ ఏంటి.
ఓకే
ఇప్పుడు ఇది ఆరోపణ మట్టుకే, క్లియర్ అయినప్పుడు ఇలాంటి సభ్యుడు మా దగ్గర ఉండకూడదు అనేది ఏదైనా ఎవరి ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి.
ఓకే
అంటే ఒక మనిషికి తన గురించి ఫైట్ చేసుకునే రైట్స్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు తనకి ఆరోపణలు వచ్చినప్పుడు ఎక్కడ జరిగింది లేదు అనేది అక్కడ కోర్టులో చూసుకున్న యూనియన్కి ఏం ప్రాబ్లం వచ్చింది, తన వల్ల ఏం ప్రాబ్లం వచ్చింది అనేది కూడా వాళ్ళు ఫైట్ చేసుకొని అది తర్వాత ఉన్న స్టెప్ అనమాట.
ఓకే అదే
కాబట్టి తీసేశారు అనేది మాకు మాకు చెప్పలేదు ఇంకా.
ఓకే.
అంతే.
సో మీకు అంటే ఇందులో ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ఇంటెన్షన్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
దీంట్లో ఖచ్చితంగా కుట్ర ఉందండి.
ఓకే.
ఓకే.
కన్ఫర్మ్గా కుట్ర ఉంది. అది ఇండస్ట్రీ నుంచా లేకపోతే తన కొలీగ్సా, తనతో ఎప్పుడు ట్రావెల్ చేసేవాళ్ళ, లేదా పొలిటికలా అనేది ముగ్గురు కలిసి చేయొచ్చు, ఒక్కరితో కాదు అవ్వడం అంటూ ఉండదు. ఒకరికి కొంచెం కోపం ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకొక రకంగా ఏదన్నా ప్రాబ్లం ఉండొచ్చు, తనంటే ఇష్టం లేకుండా ఉండొచ్చు, లేదా తను తొక్కేయాలని ఉండొచ్చు, కెరియర్ పరంగా ఉండొచ్చు, ఏదన్నా సరే.
ఓకే.
కానీ ఇది ఖచ్చితంగా నా నా గురించి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఈ విషయంలో మట్టుకు ఏదైతే అమ్మాయి విషయం పక్కన పెడితే తనని తొక్కడం కోసం ఈ అమ్మాయిని వాడారు.
ఓకే.
తనని ఇండస్ట్రీలో లేకుండా చేయడం కోసం ఒక కావాల్సిన ఏమంటారు వెపన్ లాగా వాడారనమాట.
అంటే ఏదైనా ఒక గ్రూప్ ఏమైనా పనిచేస్తూ ఉందంటారా ఆయన ఆయన
అది ఖచ్చితంగా అది బయటపడుతుందండి. ఎందుకంటే కొన్ని స్టార్టింగ్ వీడియోస్లో నేను ఈ విషయం చెప్పలేదు, ఎందుకంటే ఇది నాకు తెలిసింది ఇన్ఫర్మేషన్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ కేసు తర్వాత ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, తర్వాత మేము చేసుకుంటూ ఉంటాం కదా, సో ఎలా జరిగింది, ఎక్కడ మూలం స్టార్ట్ అయ్యింది ఏంటి అని ఎంక్వైరీ చేస్తే ఎవరైతే వెనక ఆ అమ్మాయికి ప్రోత్సహించి చేపించారో వాళ్ళు కొంతమంది విషయాలు తెలిసింది.
అవును. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది ఓకే. ఓకే.
అది నెక్స్ట్ వాళ్ళది చూడాలి ఇంకా ఏం జరుగుతుంది.
అంటే కొంతమంది ఒక హీరో, ఒక పెద్ద హీరో, ఒక డైరెక్టర్ అని చెప్పేసి అంటున్నారు.
లేదు ఇండస్ట్రీ అంటే లేదు లేదండి, మీరు అది ఇది కూడా నాకు అర్థం కావట్లేదు. అంత పెద్ద హీరోకి పని పట్టలేదండి ఒక రేంజ్లో అసలు ఆయన ఊహించేంత.
అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి అసలు ఎవరండి ఆయన అంత ఆలోచించి చెప్పడానికి కొంచెమన్నా ఉండాలి కదా, నక్కకి నాగలోకానికి అన్నట్టు.
అవును.
ఆయన చూడని హీరోయిన్స్ ఆయన ఆయన రేంజ్కి ఈమెను తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఒకటి కొత్త కొత్త వచ్చిన మాస్టర్స్కి ఎంకరేజ్ చేస్తారు, చాలామంది వర్క్ ఇస్తారు కొత్త టాలెంట్కి.
అవును.
మాకు అందరూ ఎలా వచ్చిన వాళ్ళే కదా. ఫస్ట్ ఒకప్పుడు పెద్ద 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 మాస్టర్స్ ఉన్నారు, తర్వాత వేరే మాస్టర్స్ వచ్చారు, చేంజ్ అవుతూ ఉంటుంది అలా, ఒక్కొక్క చేంజ్ అవుతుంది.
ఓకే.
కానీ హీరోలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, సాక్ష్యాలు లేకుండా మాట్లాడొద్దు.
అంటే ఇప్పుడు ఝాన్సీ గారు చెప్పింది ఒక పెద్ద హీరో ఆమెకు భరోసా ఇచ్చారు, తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఆమెకి పని ఇస్తానని చెప్పేసి కూడా ఆయన హామీ ఇచ్చారు అని స్పెసిఫిక్గా చెప్పడం అనేది దీన్ని ఎట్లా తీసుకో ఎలా అర్థం చేసుకోవాలి మనం?
అది అది తెలీదు సార్ నాకు. ఆ మీటింగే నాకు డౌట్గా ఉంది. అంత హరీబరీగా అంత అర్జెంటుగా ఎవరో తెలియని వ్యక్తి బయట దేశం నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచో, మన మనిషి కాదు అన్నట్టు మన దగ్గర తిరిగి మన దగ్గర ట్రావెల్ చేసి మన ఇక్కడ ఉన్నాడు ఒక తను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాడు.
ఇక్కడే ఉన్నారు,
ఇంతమందిలో తిరిగే వ్యక్తి, అతనేం దొంగ కాదు, అలాంటిది అతనికి ఏంది బ్యాక్ వేరే ఏం లేదు, ఇలా చేశాడు అమ్మాయిలను చేస్తాడు ఇంకొకటి మారుస్తాడు ఏదో లేదు కదా. తన వర్క్ ఏదో తను తను చాలా డౌన్ పొజిషన్ నుంచి వచ్చాడు, తన కష్టంతో తను వచ్చాడు.
అవును.
నిజంగా అంటే ఒకటి అనిపిస్తుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉండుంటే ఇది వేరేలాగా ఉండేదేమో.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ లేకుండానే తను ఇంత సఫర్
బలమైన నిజంగా మీరు బలమైన బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఉంటే కనుక.
ఏదైనా ఉండుంటే. ఒకప్పుడు ప్రత్యూష విషయం తీసుకుందామండి, ఎంత ఇమీడియట్గా అరెస్ట్ చేశారా?
అవును,
అమ్మాయి చనిపోయింది కదా, వాళ్ళ లవర్సే కదా, ఫైట్ చే ఎంత ఫైట్ చేయాల్సి వచ్చింది, చనిపోయింది ఇంకా అమ్మాయి.
వాళ్ళు ఫైట్ చేయాల్సి వచ్చింది కదా.
ఆ సిచ్యువేషన్ మరీ ఘోరంగా ఊహించలేము, ఎందుకంటే ఆ అమ్మాయి నా స్టూడెంట్ అప్పుడు, ప్రత్యూష గారు నేను చేసే టైంలో.
అవును. అవును. ప్రత్యూషనా?
కాబట్టి నేను చెప్తాను అది, ఎందుకంటే నాకు తెలుసు నేను అప్పుడు సో మాస్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు తన స్టూడెంట్ అనమాట.
ఓకే. మీరు డ్యాన్స్ స్టూడెంట్ దగ్గర. ఓకే. ఓకే.
మేమందరం అప్పుడు శేఖర్ కానీ సత్య కానీ వీళ్ళందరూ అప్పుడు ఆ టైంలో ఉన్నారు. ఇంకొక అమ్మాయి స్మిత కానీ కొంతమంది హీరోస్ అప్పుడు నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళు, వేణుగారు.
ఓకే. ఓకే.
సో ఆ టైంలో అక్కడ అవునండి, అక్కడ నేను అప్పుడు స్టూడెంట్ అనమాట.
ఎక్కడ మీరు రాకేష్ మాస్టర్ దగ్గర మీరు అనేది? ఓకే. ఓకే.
సో ఆ అమ్మాయి నాకు చాలా క్లోజ్, చనిపోయిన ప్రత్యూష నాకు చాలా అంటే చాలా క్లోజ్ అమ్మాయి.
ఓకే. ఓకే.
అలాంటి ఆ ఇష్యూని అంత లేట్ చేశారు.
అవును.
కోల్కతా విషయం తీసుకోండి, చాలా ఫైట్ చేశారు.
వాళ్ళ అమ్మ దానికోసం ఎంతగా ఫైట్ చేసి చేయాల్సి వచ్చింది.
ఆ అమ్మాయి బంగారం అండి అసలు నిజంగా. అలా అలా అసలు ప్రత్యూష అంటే ప్రత్యూష నాకు ఇంకా అసలు నో వర్డ్స్ ఇంకా అమ్మాయి గురించి చెప్పాలంటే చాలా ఇష్టం.
నిజంగా ఆమెకి ఎంతో మంచి భవిష్యత్తు ఉందని కూడా అందరూ అనుకున్నారు.
అవును, చాలా అప్పుడే ఇంకా సౌందర్యలాగా వచ్చేదండి తను.
అప్పుడప్పుడే
మంచి మూవీస్ చేస్తుంది అప్పుడు, మంచి మూవీస్ చేస్తుంది.
వస్తూ ఉన్నారు మంచిగా.
మోహన్ బాబు గారి సినిమా అప్పుడు స్టార్టింగ్ శ్రీరాములయ్యలో చేశారు.
శ్రీరాములయ్య ఇట్లా చేశారు కదా. అవును.
తర్వాత రాయుడు రాయుడు చేశారు, రాయుడు కూడా చేశారు.
రాయుడులో చేశారు.
సో అట్లాంటి వాళ్ళకి శ్రీ శ్రీరాములయ్య కూడా చేశారు చేశారు రెండు చేశారు.
సారీ, రాయుడే అనుకుంటా, శ్రీరాములయ్య కాదు రాయుడు అనుకుంటా చేశారు కదా. రైట్, అది అవును.
దాంట్లో శివాజీ వైఫ్ ఏదో అనుకుంటాను చేసింది, తర్వాత రాయుడు చేశారు.
అవును అవును అవును.
సో అట్లా అది జరిగింది. తర్వాత మన మొన్న కోల్కతా విషయం తీసుకున్నా కూడా, నిన్న కూడా వేరే చెప్పాను, ఇక్కడ మన రాజేంద్ర నగర్లో ఉమెన్స్ బాలికల దాంట్లో లేడీ వార్డెన్ న్యూడ్గా మొగ మగవాళ్ళ మధ్యలో చిన్నపిల్లలు నిల్చోబెట్టింది, నిలబెడుతూ ఉందని వార్త వచ్చింది.
అవును. అవును. నిలబెడుతూ ఉందని చెప్పేసి వచ్చింది అది. అవును అవును అవును.
ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నప్పుడు కొంతమంది కామెంట్స్ చెత్త నా కొడుకులు చెత్త కామెంట్స్ పెడుతున్నారండి. మీరు ఏమైనా అనుకోండి, ఈమె ఆడపిల్ల కదా,
అవును. అలాంటి పెట్టేవాళ్ళు నిజంగా వాళ్ళు మీ ఎంత ఎలాంటి అంటే ఒక పదం మీరు అన్న పదం కూడా సరిపోదని చెప్తాను నేను.
ఎస్ సరిపోదు.
అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి ఆడ ఆమె ఆడపిల్ల కదా, వీళ్ళ చెల్లెకైతే అట్లా, వాళ్ళ అక్కకైతే అట్లా ఉంటుందంటే మీరు ఏం నేర్పుతున్నారు? ఫస్ట్ ఎవడన్నా చేయి పట్టుకున్నా ఎవడన్నా ఏదైనా చేసినా చెప్పు తీసుకొని కొట్టడం నేర్పండి ఫస్ట్. అంతేకాకుండా భజన చేస్తూ నువ్వు ఐదేళ్ళైనా చెప్పొచ్చు, పదేళ్ళైనా చెప్పొచ్చు, ట్రావెల్ చేయి, అవసరం ఉన్నంత నువ్వు వాడుకో, అవసరం తీరిపోయిన తర్వాత మనం బ్లేమ్ చేయి, ఇట్లా నేర్పొద్దండి. ఆడపిల్లకి ఇలా నేర్పొద్దు ఫస్ట్.
అదే.
ఎవడు ఎలా చూసినా కొట్టండి అని నేర్పండి. అంతేకాని మేము సపోర్ట్ ఇస్తున్నాము, నువ్వేమన్నా పాడైపోలే సపోర్ట్ ఇస్తున్నాము, ఇది కాదండి మార్పు మనకు కావాల్సింది.
అదే.
ఇప్పుడు ఈ విషయంలో కూడా ఎందుకు ఇరికిచ్చారు? ఇప్పుడు ఈ టాపిక్లోకి వస్తే ఇప్పుడు అమ్మాయికి
మీరు అదే అంటే ఈయనకి బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి ఈయన వెంటనే అరెస్ట్ చేశారు అనేది వచ్చింది.
ఎస్ అవును అరెస్ట్ చేశారు ఒకటి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అదే మీరు చాంబర్ గురించి మాట్లాడితే కంప్లైంట్ బాక్స్ ఉంది అన్నారు. కంప్లైంట్ బాక్స్ ఉంది అన్నప్పుడు ఇదే press meet
దాని పేరు రే sexual harassment redressal panel అని పెట్టారు దానికి.
పెట్టారు.
అవును.
ఇదే ప్రెస్ మీట్ ఒక రెండు సార్లు మూడు సార్లు పెట్టండి, ఒక పది సార్లు పెట్టండి. ఇంకా ఈ అమ్మాయి కాదు, ఇంకా బాధితులు ఉన్నారు కదా, వస్తారు కదా, ఎవరన్నా వస్తారు, ఎవరికన్నా జరగవచ్చు, జరిగి ఉండవచ్చు. కానీ ఈ విషయంలోనే ఓన్లీ మాస్టర్ విషయంలోనే అంత హరీబరీగా చేయాల్సిన దాంట్లో ఒక డౌట్ మాకుంది. నెక్స్ట్ ఇప్పుడు అమ్మాయి
అంటే అప్పటికీ చెప్పారంట, అమ్మ మీరు కనుక ఇలా ఇలా వెళితే రేపు పొద్దున కాన్సిక్వెన్సెస్ అనేవి ఇలా ఉంటాయి, ఇద్దరు కూడా సఫర్ అవుతారు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది అక్కడ.
ఈ టాపిక్ అని కాదండి, ఇప్పుడు ఈ అమ్మాయి టాపిక్ అని కాదు, ఇప్పుడైనా సరే పబ్లిసిటీ ఇంకా పెంచండి దాన్ని.
ఓకే.
ఇలా వచ్చి దీంట్లో అంటే ఇలా అవ్వకుండా మనకంటే భయపడతారు కదా, మిగతా వాళ్ళు భయపడతారు, అమ్మో ఒక ప్యానల్ ఒకటి ఏర్పాటు అయింది, రేపు అమ్మాయిలు ఏమన్నా అంటే మనకి ఫ్యూచర్ పోతుంది అని చేసే వాళ్ళు భయపడతారు కదా, అదొక అవేర్నెస్ కదా మనకి తెలియని వాళ్ళకి.
అవును అవును. ఒకటి ప్యానల్ ఒకటి ఏర్పాటైంది దీనికోసం. ఎస్. అవును అవును అవును.
ఇప్పుడు ఇష్యూ ఏదైనా ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడే అది ఉందని తెలుస్తుంది.
హ్మ్. అవును.
నెక్స్ట్ శ్రీరెడ్డి గారు, ఆవిడ విషయంలో జరిగితే ఆవిడకంత హడావిడిగా న్యాయం జరిగిందా?
హ్మ్.
సేమ్ ఇండస్ట్రీ కదా, ఆమె కూడా ఆడపిల్లే కదా, ఆమె కూడా సఫర్ అయ్యే ఉంటుంది కదా.
అవును. హ్మ్.
సో ఇట్లా వీళ్ళందరికీ లేనిది ఈ ఒక్క అమ్మాయి విషయంలో ఇంత హరీబరీ ఎందుకు చేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి పాయింట్ సార్ నాది.
హ్మ్.
ఇంకొక విషయం అంటే
అంటే ప్రధానంగా మీరు అన్నారు ఏదైతే ఒక కుట్రకోణం ఉండొచ్చని, అంటే ప్రధానంగా ఏమై ఉండొచ్చు ఆ కుట్రకోణం? మీరు అన్నట్టు జానీ మాస్టర్ అనే ఆయన్ని లేకుండా చేయాలనే, లేకపోతే ఇండ ఇది ఇండస్ట్రీలో లేకుండా చేయాలనే?
ఎస్ ఎస్ ఇండస్ట్రీలో లేకుండా లేకుండా చేయాలంటే అది వేరు, అది కాదు.
ఎవరికి ఉంటుంది అలా అలాంటి ఇంట్రెస్ట్ ఎవరికి ఉండొచ్చు?
ఇద్దరు ముగ్గురు ఉంటారండి, ఒకరు లేదు చెప్తున్నాను కదా, ఒకరిది కాదు, వాళ్ళ ఫ్రెండ్సే ఉండొచ్చు, రోజు కలిసి తిరిగే వాళ్ళే ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఒక యాంకర్ అనుకోండి, నేను యాంకరింగ్ వచ్చాను, నాతో పాటు ఇంకో అమ్మాయి వస్తుంది, నాకు ఫుల్ అవకాశాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
లేదు నేనే కొరియోగ్రాఫర్గా ఉన్నాను, నాకు అవకాశాలు వస్తున్నాయి, నాతో పాటు వచ్చిన వాళ్ళు కానివ్వండి, నాకంటే ముందు వచ్చిన వాళ్ళు కానివ్వండి, అనుకున్న పేరు సాధించలేదేమో, ఒక టీం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాస్టర్ చాలా ముక్కుసూటి మనిషి, ఏదన్నా ఉంటే టకటక అనేస్తాడు అందరితో, దూకుడుతనం ఉంటుంది, అది ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి అది.
హ్మ్. అంటే కొంచెం దూకుడుతనం కూడా ఉంది అని చెప్పేసి అంటారు, ముందు వెళ్ళిపోతాడు అది. అట్లనే రెండు వేల పదిహేనులో ఒక కేసులో ఇరుక్కున్నాడు అని చెప్పేసి అది ఒకటి ఉంది కదా.
అదే అది కూడా తీసుకొస్తున్నాను, అది కూడా టాపిక్. నేను ఇది రెండుసార్లు మూడుసార్లు చెప్పున్నాను. అది ఐదారు మంది ఉన్నారు దాంట్లో, ఐదారు మంది ఆరుగురు ఉన్నారు కేసు.
అవును, మొత్తం ఆరుగురు అంట మొత్తం.
ఆరుగురులో
అదే కేసులో ఉన్నటువంటి రాముడు గారు కూడా వచ్చి నాకు ఈ మధ్య వచ్చారు.
అయ్యా ఓకే, ఆరు ఆరుగురులో ఈయన ఈయననే ఫేమస్ చేస్తారు.
అవును చెప్పారు.
మళ్ళీ అమ్మాయిని లాగాడు చేశారు, రాము అన్నయ్య, అన్నయ్య అంటాను మీరు చెప్పే ఎవరైతే ఇంటర్వ్యూలు చేశారో ఫేక్ కేసు అండి.
అవును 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 అదంతా ఫేక్ కేసు అని చెప్పారు ఆయన అసలు.
ఆ అన్నయ్య కూడా అసలు పాపం తెలీదు ఆ అన్నయ్య, ఎందుకంటే ఏదో మాట్లాడుతున్నానో వచ్చారు రామన్నయ్య, ఆయన ఇరికిచ్చేశారు.
అవును, నేను నేను ఫైల్ తీసుకుని వెళ్తే దాని గురించి నన్ను నన్ను దాంట్లో పెట్టేసేసాను నన్ను కూడా.
అవును పాపం దాంట్లో పెట్టేశారు. అదే అసలు ఏందన్నయ్య అంటే ఏమో అమ్మా వచ్చాను నేను, ఎందుకంటే దాంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది కూడా చదువుకోవాలి అప్పుడు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు చదువుకున్న వాళ్ళు అంతే, అంటే అంత నాలెడ్జ్ కూడా అప్పుడు వాళ్ళకి చాలా లాంగ్ కదా.
ఓకే.
ఇప్పుడు ఆ కేసు కొట్టేస్తారు, కొట్టేసే లోపల ఇంకో కేసు తీసుకొచ్చారు.
ఏదైనా తొమ్మిది సంవత్సరాల నుంచి వీళ్ళు వాయిదాలకు వెళుతూ వస్తూ ఉండటం అనేది వీళ్ళకి ఎంత దానికి నరకం ఉంటుందిగా.
ఎస్, వెళ్తూ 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 వస్తున్నారు. అవును, నరకంగా ఉంది అసలు. అది ఎవరి కోసం వెళ్ళారు?
అవును అవును.
సంస్థ కోసం వెళ్ళారు కదా. సో అట్లా ఇంకొకటి ఇప్పుడు మాస విషయంలో కూడా సపోర్ట్ చేస్తానికి ఏంటంటే ఏదున్నా హెల్పింగ్ నేచర్. ఇప్పుడు ఒక సాంగ్కి ఒక పాతిక లక్షలు తీసుకున్నాడు, ఇరవై లక్షలు తీసుకున్నాడు, పదే ఐదు తీసుకొనివ్వండి, ఏదైనా అమౌంట్ తీసుకుంటే దాంట్లో సగం వేరే వాళ్ళకి పనిచేస్తాడు.
ఓకే
ఇంటికి తీసుకెళ్ళి తక్కువనే ఉంటుంది, అంత వెల్ సెటిల్గా కూడా ఏమి వెనకాల వేసుకున్న ఆస్తులు కూడా ఏమీ లేవు దానికి, అన్ని పంచిపెట్టేదే ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
సో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తాడు తెలియకుండా తెలియకుండా అండి.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇట్లా ఇలాగంటే సర్వీసే అదే అండి.
ఒకప్పుడు మనం అనుకుంటాము శోభన్ బాబు గారు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉందంటే బీచ్ దగ్గర అలా తీసుకెళ్ళి భుజం మీద చేతి పెట్టి జేబులో కవర్ పెట్టేవాళ్ళంట, ఎంత ఇచ్చారో కూడా తెలియకుండా అలా చేసుకోలేదు.
అదే అంటే దాన్ని ఎప్పుడు కూడా ఆయన ప్రచారం చేసుకోలేదు అది.
సో అట్లా ఇప్పుడు మాస్టర్ కూడా ఏంటంటే ఏటీఎం కార్డు ఇచ్చేస్తాడు. మాస్టర్ ఇట్లా మాకు కొంచెం ఇబ్బంది ఉంది, ఎవరైనా డాన్సర్స్ ఎవరైనా వచ్చి అడిగితే ఏటీఎం కార్డు తీసుకోపోరా అంటాడు. సో ఇచ్చేస్తాడు.
తన ఏటీఎం కార్డు ఇచ్చేస్తారు. ఓకే.
సో అట్లా అది ఉండి కూర్చొని అక్కడ రోడ్డు మీద ఏదైనా మనకి ఫుట్పాత్ మీద అయినా ఎక్కడైనా సరే టీ తాగుతున్నాం అనుకోండి, వచ్చి నిల్చొని రన్ టీ తాగుదాం అంటాడు.
హ్మ్.
కానీ నేను ఒక నేను సెలబ్రిటీని, నేను ఇంత రేంజ్ వచ్చాను, నేను మెయింటైన్ చేసుకోవాలి అని ఇలా ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ అమ్మాయి dead against High profile, ఆ అమ్మాయికి ఒక రేంజ్లో ఉండాలి, ఒక రేంజ్ పీపుల్తోనే మాట్లాడాలి.
హ్మ్. okay. హ్మ్.